గారు దిల్షాదునిసా గారికి, అదేవిధంగా మన మున్సిపల్ కౌన్సిలర్లకి, అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా ఆర్పీలు, ఇక్కడికి వచ్చిన మహిళా మా తల్లులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు. నేను ఈరోజు కొత్తగా మాట్లాడేది ఏం లేదు. మీలో అందరిలో నేను ఒకదాన్ని, ప్రతి కార్యక్రమానికి నేను కూడా పాల్గొనేదాన్ని. అయితే ఈరోజు కొత్తగా ఏం రా అంటే స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్పొరేషన్లో డైరెక్టర్గా ఇచ్చారు కాబట్టి ఇంకొంచెం వీళ్ళు నాకు కొంచెం ఎత్తి చూపుతూ ఉంటారు, అంతే, వేరేది ఏం లేదు. మీలో నేను ఒకదాన్నే, కొత్తగా ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. నాకు పెద్ద పీఠం వేసింది కూడా ఏం కాదు, చిన్నదే. మీతో సమానంగా మేము కూడా ప్రతి పనిలో మేము కూడా భాగస్వామ్యం అవుతాము. అయితే ఒక విషయం ఏమంటే, ఈరోజు మన తెలుగుదేశం నాయకులు బాహుద్దీన్ గారు చెప్పినట్లు ప్రతి ఒక్కరూ పర్యావరణాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే పర్యావరణం ఎప్పుడైతే కలుషితం అయిపోతుందో అప్పుడు వానలు రావు. అదేవిధంగా మన పరిసరాలు ఎప్పుడైతే శుభ్రంగా ఉంచుకోమో అప్పుడు రోగాల వ్యాధిగ్రస్తులు అవుతాము మనము, మన పిల్లలు. ఎప్పుడైతే కసు ఎక్కడ చేరుకుంటుందో అక్కడ దోమలు రావడము, దాంతో మేము ఇబ్బంది పడడము, అదేవిధంగా మనం చేసుకున్న వంటలపైన, త్రాగునీరు పైన ఈ రకంగా అవి గుడ్లు పెట్టేయడము ఆ రకంగా అవుతుంది. కాబట్టి మన పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవాలి. మనం కూడా ఈ కసువులు ఎక్కడంటే అక్కడ వేయకుండా మేము కూడా మున్సిపాలిటీ వాళ్ళు చెప్పినట్లు ఒక తాన కసువు వేస్తే, లేదంటే ఆ బండ్లు వచ్చినప్పుడు తడి చెత్త పొడి చెత్త అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. అదేవిధంగా ఈరోజు ప్రతి ఒక్కరూ ఏమంటే స్వచ్ఛ భారత్ అంటే మన పిఎం గారు దానికి చైర్మన్, స్వచ్ఛాంధ్ర అంటే దానిలో భాగమే ఇది, మన సీఎం గారు దానికి చైర్మన్. ఎప్పుడైతే స్వచ్ఛత ఉంటుందో అప్పుడు మనమందరము ఆరోగ్యంగా ఉంటాము, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్లు. అదేవిధంగా ఈరోజు స్వచ్ఛ భారత్ అంటే స్వచ్ఛ ఆంధ్ర అంటే స్వర్ణాంధ్ర అన్నట్లే. మనమైతే ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటామో అప్పుడు అదే స్వర్ణం ఇంటికి ఏం రా అంటే మేమంతా బాగుంటే అదే ఇది. మన పరిసరాలు బాగా పెట్టుకొని చెట్లు నాటుకొని బాగా ఉంచుకోవాలి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా మున్సిపాలిటీ అంటే మున్సిపల్ వర్కర్స్ ఉండరు మా కాలువలు తీయడానికి, చెత్త తీయడానికి. దాంతోపాటు వాళ్ళే తీస్తారు, వాళ్ళు వస్తారులే వాళ్ళు పని చేస్తారులే అనేది కాకుండా మనం కూడా మన వంతు మేము కసు ఎక్కడ వేసుకోవాలి, నీళ్లు పోకుంటే ఏ రకంగా మేము శుభ్రం పెట్టుకోవాలి అనేది కూడా మన వంతు ధర్మంగా మనం కూడా వాళ్ళతో కలిసి పనిచేయాలని చెప్పేసి స్కూళ్ళల్లో అయితే మన పిల్లలు టీచర్స్ అందరూ క్లీన్గా పెట్టుకోవాలి. పార్కులు అయితే మున్సిపల్ వాళ్ళు చేస్తారు. అయితే దానికి కూడా నెలకు ఒక రోజో, వారానికి ఒక రోజో మనమందరూ కలిసి మనం కూడా శ్రమదానం చేసి చెట్లు నాటి మన కదిరిని కూడా శుభ్రంగా ఉంచుకొని మన కదిరి నెంబర్ 1 ప్లేస్లో పోవాలి అని చెప్పేసి మేము కూడా పని చేయాలి. అదేవిధంగా ఇప్పుడు దీనికి కూడా అవార్డులు పెట్టారంట. ప్రతి వార్డుకి, ప్రతి మున్సిపాలిటీకి, ప్రతి చేసే చైర్మన్లకైతేనేమి అందరికీ అవార్డులు కూడా పెట్టారంట. ఆ అవార్డులు తీసుకోవడానికి మేము కూడా కష్టపడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.